చాలా చాలా గొప్పదైనటువంటి ప్రశ్న. మనం మంత్రజపం చేస్తూ ఉన్నప్పుడు ఆ శబ్ద తరంగాలు గురువును కానీ భగవంతుణ్ణి కానీ చేరతాయా అంటే, ఎవరిని ఉద్దేశించి అయితే మనం మంత్రజపం చేస్తూ ఉన్నామో ఆ వ్యక్తికి, ఆ భగవంతుడికి ఈ మంత్ర తరంగాలు, శబ్ద తరంగాలు చేరతాయా? ఇది అనుమానం. ఉదాహరణకి మనం గురుమంత్రం చేస్తున్నాం అనుకోండి, స్వగురుమంత్రం చేస్తున్నాం. అప్పుడు ఆ మంత్రం యొక్క శబ్ద తరంగాలు మన స్వగురువుకి చేరతాయా? చేరతాయి అని ఒట్టిగా సమాధానం చెప్తే కాదు. వాళ్ళు వేసినటువంటి ప్రశ్నలో చాలా గొప్పదైనటువంటి ప్రశ్న ఇంకోటి ఇమిడి ఉంది. ఏమిటిది? ఆ శబ్ద తరంగాలు మీకు చేరితే ఆ విషయం మీకు తెలుస్తుందా? అది ఇక్కడ లెక్క. ఎందుకని అంటే మనం భగవంతుణ్ణి ఆర్తితో పిలిచినట్లయితే తప్పనిసరిగా మన యొక్క పిలుపు అనేది భగవంతుడికి చేరుతుంది అని చెప్తున్నాం. మనం మనం పిలవటం అనేది అనేక రకాలుగా ఉంటుంది. మంత్రం అంటే భగవంతుని పిలవటమేగా. మంత్రం అంటే భగవంతుని పిలవటం, మనకు కావాల్సింది అడగటం, అంతే. ఇప్పుడు ఓ శ్రీహరి, ఓ దేవదేవ, దేవాదిదేవ, మహాదేవ, ఆదిదేవ, నువ్వే దిక్కు, నన్ను రక్షించు అని మనం ఇక్కడి నుంచి అరుస్తూ ఉన్నాం. ఈ అరుపులో ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి అంటే, ఈ అరుపు ఎక్కడి నుంచి వస్తుంది? గొంతులోంచి వస్తుందా? నాభిలో నుంచి వస్తుందా? హృదయపూర్వకంగా అరుస్తున్నావా? లేదా చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు చూడండి, వాళ్ళు బో అని సౌండ్ మొత్తం చేస్తూ ఉంటారు, కంటి వెంబడి నీటి చుక్క రాదు. అంటే చుట్టుపక్కల వాళ్ళు చూస్తూ ఉన్నారా? వాళ్ళు చూస్తూ ఉంటే ఇంకా ఏడుస్తారు. ఎవరన్నా పట్టించుకుంటే ఇంకా ఏడుస్తారు, పట్టించుకోకపోతే ఏడవరు, మానేస్తారు. ఓ పిల్ల పడిపోయింది నేల మీద, దెబ్బ తగిలింది. అమ్మ పడ్డావా అని మనం అన్నాం అనుకోండి, దాన్ని దెబ్బ తగలకపోయినా సరే బ్యా అని ఏడుస్తుంది. ఎవరు ఏం అనకపోతే లేచి దులుపుకుని వెళ్ళిపోతుంది.